హాయ్, ఇది మా చిన్న పాప హోటల్ రూమ్ చూసారా? ఇక్కడ మిర్రర్ చూడండి, అది అది చూడండి ఎంత బాగుందో. బెడ్ చాలా బాగా ఇచ్చాడు.
బాగుందండి బెడ్. మొత్తం ఎల్లో కలర్ కలర్ ఉంది. మా చెల్లి ఫేవరెట్ కలర్ ఎల్లో అనమాట. భలే ఇచ్చారు మొత్తం రూమ్.
ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ లైట్ సూపర్ ఉంది కదా, చాలా బాగుంది అసలు. ఇది చూడండి,
ఇది ఇది చూడండి, ఇది వేసుకొని తినడానికి రూమ్లో ఇచ్చారనుకుంటా. అంటే చలి కూడా కవర్ చేస్తారేమో. ఎల్లో ఎల్లో సోఫా, ఇది కూడా చూడు, ఎల్లో సోఫా.
బయట వ్యూ చూపించమంటారా మీకు? వాష్రూమ్ చూపిద్దాం. ఇక్కడేమో కెటిలు, చాయ్ పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చాడు, జ్యూసెస్ ఉన్నాయి. వాష్రూమ్ ఎంత బాగుందో. ఇదేమో ఫేస్ వాష్ చేసుకోవడానికి బ్రషెస్, ఇదేమో హెయిర్ డ్రయర్, ఇంకానేమో ఇదేమో బాతింగ్ చేయడానికి. వావ్,
ఇదే మేము ఉన్న హోటల్. పర్ డే వచ్చేసి సెవెన్ థౌజండ్ అనమాట త్రీ పీపుల్కి.
ఇంకా చాలా బాగా ఇచ్చాడు. మా పా మా చిన్న పాపకి అది suggest చేశాడు.
అండ్ మేము ఏం చేసామో ఇన్ the next వీడియోలో చూసేసేయండి.